డిసెంబర్ పదకొండవ తేదీన బుధవారం రోజున మోక్షద ఏకాదశి వచ్చిందండి. అన్ని ఏకాదశుల్లో ఉత్తమమైనటువంటిది మోక్షద ఏకాదశి. మీకు ఎన్ని సమస్యలున్నా సరే ఈ మోక్షద ఏకాదశి రోజున విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని పూజించినట్లయితే మీ జీవితంలో ఉన్న అష్ట కష్టాలు తొలగిపోయి కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంతటి శక్తి ఈ మోక్షద ఏకాదశి పూజకైతే ఉంటుంది. మీరు వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. ఈ మోక్షద ఏకాదశి రోజున విష్ణుమూర్తికి అలానే లక్ష్మీదేవి ఆరాధనకి అంకితమండి. డిసెంబర్ పదకొండవ తేదీన విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి వారిని మనం ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. డిసెంబర్ పదకొండు ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీటిని చల్లుకొని గడపలకు పసుపు రాసి ఇంటిలో పూజ ప్రారంభించుకోవాలి. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకుని పూజ గది ముందు అష్టదళ పద్మ ముగ్గులు వేసుకుని వెంకటేశ్వర స్వామి వారి పటాన్ని శుభ్రం చేసుకుని గంధం బొట్లు పెట్టి వెంకటేశ్వర స్వామి వారి పటానికి గులాబీ పువ్వులు సమర్పించి స్వామివారి పటాన్ని అందంగా అలంకరించుకోవాలి. వెంకటేశ్వర స్వామి వారికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసిమాల ఒకటి. కాబట్టి ఏకాదశి రోజు పూజ చేసేటువంటి వారు వెంకటేశ్వర స్వామి వారి పటానికి ఒక తులసిమాలను వేయాలి. ఆ వెంకటేశ్వర స్వామి వారు ఎంతో సంతోషించి కోరిన కోరికలన్నిటినీ వెంటనే నెరవేరుస్తారు. తులసిమాల వేయలేనటువంటి వారు కొన్ని తులసి దళాలను తీసుకువచ్చి వెంకటేశ్వర స్వామి వారి పటం ముందైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా వెంకటేశ్వర స్వామి వారి పటాన్ని అందంగా అలంకరించుకుని స్వామివారికి దీపారాధన అనేది చేయాలి. అన్ని దీపాల కంటే కూడా పిండి దీపం అయితే చాలా శ్రేష్టమైనదండి. వెంకటేశ్వర స్వామి వారి పూజలో పిండి దీపాన్ని కనుక వెలిగించినట్లయితే విశేష పుణ్యఫలితం అయితే లభిస్తుంది. మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. అందువలన ఈ ఏకాదశి రోజున బియ్యపు పిండిలో కొన్ని పాలు పోసి పిండి ప్రమిదలను తయారు చేసుకుని వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు దీపారాధన అయితే చేసుకోవాలి. పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టుకొని ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ పోసుకొని ఏడు ఒత్తులతో దీపారాధన అయితే చేయాలి. ఈ మోక్షద ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి వారిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలి అంటే పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలండి. ఈ విధంగా పాయసం నైవేద్యంగా సమర్పించేటప్పుడు పాయసంలో కొన్ని తులసి దళాలను కూడా వేయాలి. ఈ విధంగా చేయటం వలన ఏంటంటే ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం అయితే మనకి త్వరగా లభిస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. చివరిగా దేవునికి హారతి ఇచ్చి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ముఖ్యంగా డబ్బు సమస్యలతో బాధపడేటువంటి వారు ఈ మోక్షద ఏకాదశి రోజున తులసి చెట్టును పూజించినట్లయితే డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకి ఖచ్చితంగా లభిస్తుంది. ఎందుకంటే ఈ మోక్షద ఏకాదశి రోజున తులసి మొక్కలో లక్ష్మీదేవి ఉంటుందండి. అందువలన ఈ ఏకాదశి రోజున తులసి చెట్టును పూజించినట్లయితే స్వయంగా ఆ లక్ష్మీదేవిని పూజించిన పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. తులసి మొక్క దగ్గర ఒక నేతి దీపాన్ని వెలిగించి తులసి కొన్ని పచ్చి పాలను సమర్పించి తులసి చెట్టు ఏడు సార్లు ప్రదక్షిణం అయితే చేయాలి. ఏకాదశి రోజున ఈ పరిహారం పాటించినట్లయితే మీ డబ్బు సమస్యలన్నీ తీరిపోయి లక్ష్మీ కటాక్షం సుసంపన్నంగా కలుగుతుంది. ఏకాదశి రోజున ఇంటిలో పూజ చేసేటప్పుడు ఒక రావి ఆకును తీసుకొచ్చుకొని రావి ఆకు పైన పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని మీ పూజ గదిలో పెట్టుకోవాలండి. ఇంట్లో పూజ పూర్తయిపోయిన తర్వాత ఆ రావి ఆకును తీసుకొని మీ బీరువాలో పెట్టుకోవాలి. ఈ పరిహారం చేయడం వలన ఏంటంటే మీ ఇంట్లో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది. ఈ మోక్షద ఏకాదశి రోజున విష్ణుమూర్తి రావి చెట్టులో కొలువై ఉంటారని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ పరిహారం చేయడం వలన మీ ఇంటిలో డబ్బుకు లోటు అయితే ఉండదండి. అందువలన ఈ ఏకాదశి రోజున ఐదు ఐదు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకున్నట్లయితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం అయితే ఖచ్చితంగా లభిస్తుంది. ఈ విధంగా రావి చెట్టుకు ప్రదక్షిణం చేసేటప్పుడు ఏంటంటే మీ మనసులో ఉన్నటువంటి కోరికలను విష్ణుదేవునికి చెప్పుకుంటూ ప్రదక్షిణాలు అయితే చేయాలి. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలానే రావి చెట్టుకు నీటిని సమర్పించినట్లయితే లక్ష్మీదేవి కటాక్షం అయితే లభిస్తుంది. ఈ మోక్షద ఏకాదశి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం దగ్గర రెండు దీపాలు అయితే వెలిగించాలి. ఈ రెండు దీపాలలో ఒక దీపం విష్ణుదేవునికి అంకితం చేయబడుతుంది, మరొకటి మహాలక్ష్మికి అంకితం చేయబడుతుంది. ఏకాదశి రోజు సాయంత్రం ఎవరైతే ఇంటి ముందు ఈ విధంగా దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అయితే వెంటనే అడుగు పెడుతుంది. ఏకాదశి రోజున తలకి నూనెనైతే పెట్టుకోకూడదు. అలా చేస్తే ఆయుష్ తగ్గుతుందన్న విశ్వాసం. ఏకాదశి రోజున సూర్యుడు అస్తమించిన తరువాత సాయంత్రం సమయంలో ఉప్పు అయితే తినకూడదు. ఏకాదశి రోజున ఉప్పును తిన్నట్లయితే అనారోగ్య సమస్యలు అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. అందువలన వీలైనంత వరకు కూడా ఏకాదశి రోజున ఉప్పును తినడం అనేది మానుకోండి. ఈ మోక్షద ఏకాదశి రోజున మీ పూజ గదిలో ఏడు లవంగాలు పెట్టుకొని వాటికి ధూపాన్ని వేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేయడం వలన ఏంటంటే మీ ఇంట్లోనికి డబ్బు రావడం అయితే ప్రారంభమవుతుంది. ఏకాదశి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసుకొని ఒక ఎర్రని క్లాత్ తీసుకొని దానిలో బియ్యం పోసి మూట కట్టి ఓం శ్రీ శ్రీ ఏ నమః అని చెప్పి మంత్రాన్ని మూడు సార్లు చదువుకొని ఈ బియ్యం మూటను మీరు డబ్బు దాచేటువంటి ప్లేస్లో పెట్టుకోవాలి. ఏకాదశి రోజున ఈ విధంగా చేయడం వలన ఏంటంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. బ్రహ్మాండ పురాణం ప్రకారం ఈ మోక్షద ఏకాదశి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసుకుని రోజంతా ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. ఉదయం ఉపవాసం ఉండేటువంటి వాళ్ళు సాయంత్రం సమయంలో ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నట్లయితే మీ ఇంట్లో సుఖ సంతోషాలు అనేవి నెలకొంటాయి. ఈ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలు పారాయణ చేసినటువంటి వారికి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఏకాదశి రోజున చేసి తులసి దళాలను కోయకూడదండి. సో మనం ఏంటంటే ఏకాదశి పూజ కోసం ముందు రోజునే తులసి దళాలను సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. ఏకాదశి రోజున వెన్నను కరణించకూడదు. అలానే నలుపు రంగు దుస్తులను కూడా వేసుకోకూడదు. ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి సాయంత్రం వరకు నిద్రపోకూడదండి. ఈ మోక్షద ఏకాదశి రోజున కృష్ణునికి రెండు తామర పూలను సమర్పించినట్లయితే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఏకాదశి రోజున తినకూడనటువంటి ఆహారం ఏమిటండి అంటే మాంసం, వెల్లుల్లి, ఉల్లిపాయ అటువంటి ఆహార పదార్థాలకు దూరంగా అయితే ఉండాలండి. ఇదండి, మీరు చూసారు కదా ఈ వీడియోలో ఏకాదశి రోజున పూజ విధానం ఎలా చేసుకోవాలో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.